మనందరికీ Facebook అనేది చాలా ఫేమస్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్. ప్రపంచంలో బిలియన్ల మంది రోజూ Facebook వాడుతున్నారు. మనం ఎక్కువగాను ఫోటోస్ పోస్ట్ చేయడానికి, ఫ్రెండ్స్తో చాటింగ్ చేయడానికి లేదా వీడియోస్ చూడడానికి మాత్రమే వాడుతాం. కానీ మీకు తెలుసా? Facebook ద్వారా మనం ఆన్లైన్లో డబ్బు సంపాదించగలం. మీరు సరిగ్గా తో కంటెంట్ క్రియేట్ చేస్తే, ను బిల్డ్ చేస్తే Facebook మీకు ఆదాయం, ఇన్కమ్ తెస్తుంది. Facebook ద్వారా సంపాదించే ప్రధాన మార్గాలు, మెథడ్స్. 1. Facebook In-Stream Ads, video monetization. మీరులో videos upload చేస్తే ఆలో యాడ్స్ వస్తాయి. యాడ్స్ రన్ అయినప్పుడు Facebook వాటి ద్వారా వచ్చిన లో కొంత భాగం మీకు ఇస్తుంది. రిక్వైర్మెంట్: 10,000 ఫాలోవర్స్ ఉండాలి. లాస్ట్ 60లో 6 లక్షలు మినిట్స్ వాచ్ టైం రావాలి. ఈ క్రైటీరియా పూర్తయితే మీరు మానిటైజేషన్ ఎనేబుల్ చేసుకుని డబ్బు సంపాదించవచ్చు. 2. Facebook pages creator studio. ఒక ప్రొఫెషనల్ పేజ్ క్రియేట్ చేసి గా quality content, videos, reels, posts upload చేయాలి. ఆడియన్స్ పెరిగిన తర్వాత మీరు యాడ్స్ ఎనేబుల్ చేసి ఇన్కమ్ పొందవచ్చు. క్రియేటర్ స్టూడియో ద్వారా మీరు మీ ఎర్నింగ్స్, అనాలిటిక్స్, గ్రోత్ అన్నీ చూడొచ్చు. 3. Affiliate marketing. మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి వెబ్సైట్స్ నుండి అఫిలియేట్ ప్రోగ్రామ్ జాయిన్ అవ్వాలి. ప్రోడక్ట్ లింక్స్ తీసుకుని లో షేర్ చేయాలి. ఎవరు ఆ లింక్ ద్వారా కొనుగోలు చేస్తే మీరు కమిషన్ పొందుతారు. 4. Sponsored posts, brand promotions. మీకు ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నప్పుడు బ్రాండ్స్ మీరు వారి ప్రోడక్ట్స్ ప్రమోట్ చేయమని అప్రోచ్ అవుతారు. మీరు ఒక స్పాన్సర్డ్ పోస్ట్ లేదా వీడియో చేస్తే వారు మీకుగా పే చేస్తారు. ఇది ఇన్ఫ్లుయెన్సర్లో భాగం. 5. Facebook stars fan subscriptions. మీరు లైవ్ వీడియోస్ చేస్తే ఆడియన్స్ మీకు స్టార్స్ అనే పెయిడ్ గిఫ్ట్స్ పంపవచ్చు. వీటిని లో కన్వర్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫ్యాన్ సబ్స్క్రిప్షన్స్ ఫీచర్ ద్వారా మీ సపోర్టర్స్ ప్రతి నెలా ఒక ఫిక్స్డ్ అమౌంట్ పే చేస్తారు. 6. Facebook market place, products అమ్మడం. మీరు ఏదైనా ప్రోడక్ట్ బిజినెస్ చేస్తే లేదా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తే Facebookలో సెల్ చేయొచ్చు. ఇదిగా సేల్స్ ద్వారా ఇన్కమ్ ఇచ్చే ఒక simple way. Extra tip: consistency, quality content, success. Audience trust, engagement పెరిగితేనే లాంగ్ టర్మ్ ఇన్కమ్ వస్తుంది. లో టైం వృధా చేయకుండా మీరు ఒకతో కంటెంట్ తయారు చేస్తే మీకు మంచి ఆదాయం వస్తుంది. యాడ్స్ ద్వారా, అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా, స్పాన్సర్డ్ పోస్ట్స్ లేదా మార్కెట్ ప్లేస్ ద్వారా అనేక మార్గాలు ఉన్నాయి. మీరు మీకి తగ్గ దానిని ఎంచుకుని స్టార్ట్ చేయండి.